కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నేను ఫస్ట్ రాధ వేషం ఏవి సుబ్బారావు గారి పక్కనే వేశాను. ఆయన రాధ వేషం వేసినప్పుడు ఆయన నన్ను అన్నారు, చాలా బాగా చేశావమ్మా, నువ్వు చింతామణి నేర్చుకో అని అన్నాడు ఆయన. ఆ తర్వాత ఆయన పక్కన నేను రాధ వేశాను, సత్యభామ వేశాను, కృష్ణ మళ్ళీ చింతామణి, ఇట్లాంటి సుభద్ర, అన్ని ఆయన వేసే వేషాలు అన్ని వేషాలు నేను ఆయనతో పాటు చేశాను. అలాగే మన వెంకటేశ్వరరావు గారితో కూడా నేను ఫస్ట్ వెంకటేశ్వరరావు గారు భవానీ శంకరుడు సీను నేను ఫస్ట్, ఆయన ఫస్ట్, ఇద్దరం కలిసి ఒకేసారి ఒక భవానీ శంకర్ సీన్ ఒకేసారి ఆడాము. అట్లాగే తర్వాత మళ్ళీ తులాభారం నాటకం కూడాను ఫస్ట్ మనం ట్రూప్ కట్టుకుందామని చెప్పి ఆయన వచ్చి అడిగితే సరే కట్టుకుందాం అన్న దగ్గర నుంచి ఆయన నేను చాలా నాటకాలు అసలు మేము వెనుదిరగకుండగా వాళ్ళ తులాభారం ఆడితే వెంకటేశ్వరరావు జయలక్ష్మి వాళ్ళిద్దరు కాంబినేషనే బాగుంటుంది అని అనిపించుకున్నాం. చాలు మాకు అంతకంటే కావాల్సింది ఏముంది, అలాగా ఆడాం. అలాగే కోటేశ్వరరావు ఆయన ఫస్ట్ నాతోనే ఆడారు. ఫస్ట్ వచ్చి చింతామణి సీను అనుకుంటాను ఏదో ఆడాడు తను ఫస్ట్. పాడి 20 సంవత్సరాలు అయింది. ఇవాళ నన్ను పాడమంటున్నారు, నేను ఎంత బాగా పాడతానో నాకైతే తెలియదు. అయినా ఇంత సన్మానం చేయించుకొని ఒక్క ముక్కను అనకపోతే బాగుండదేమోనని పాడుతున్నానండి. ఏమంటివి మునీంద్ర, నా నాథుడు ఇందులో కియ్యగలనో లేదో అనియా? అతడిందు రావల్లే కానీ అది నాకెంత పని మునీంద్ర, అది నాకెంత పని. అష్టపత్నులలో అధికురాలను, అదృష్టవంతులలో అగ్రగణ్యను అయిన నన్ను నా నాథుడు నిరాకరించలేమని భావించుట. ధన్యనై దేవులాడు రుక్మిణి మాటలకు మారు పలకలేక వెర్రి వసంతకుడు వ్యామోహ పరపు విందారగింప గోవిందుడు ఏ తెంచనే గాని ఎన్నడైన నా మాట మీరజాలగలడా, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యపతి, మీరజాలగలడా.
నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానది వ్రత విధాన మహిమన్ సచాపతి. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానది వ్రత విధాన మహిమన్ సచాపతి మీరజాలగలడా నయానది వ్రత విధాన మహిమన్ సచాపతి మీరజాలగలడా. సుధా ప్రణయ జలధిన్ వైదర్భికి ఇదతావుగలదే నాయోనిజ వాదులాడగలడా సచా. సుధా ప్రణయ జలధిన్ వైదర్భికి ఇదతావుగలదే నాయోనిజ వాదులాడగలడా సచాపతి మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సచాపతి మీరజాలగలడా. మధుర మధుర మురళీగాన రసాస్వాదనమున మధుర మధుర మురళీగాన రసాస్వాదనమున అధర సుధారస మదిలే అధర సుధారస మదిలే రోలగా మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సచ మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సచ మీరజాలగలడా. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానతి వ్రత విధాన మహిమన్ నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానది వ్రత విధాన మహిమన్ సచాపతి విరజాలగలడా నయానతి రత విధాన మహిమల్ సచాపతి విరజాలగలడా వృధా ప్రణయ జలధిన్ వైదర్భికి ఇద తావుగలదే నాతోనిక వాదులాడగలడా సచాపతి వృధా ప్రణయ జలధిన్ వైదర్భికి ఇద తావుగలదే నాతోనిక వాదులాడగలడా సచాపతి విరజాలగలడా నా.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.